తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరం వెంకటేశ్వర ఆనం కళాకేంద్రంలో జిల్లా విద్యాశాఖ ఆధ్వర్యంలో ఉపాధ్యాయ దినోత్సవం ఘనంగా నిర్వహించారు. మొత్తం 87 మంది ప్రధానోపాధ్యాయులు, school assistant, special grade teachers, ఉపాధ్యాయులు ఉత్తమ ఉపాధ్యాయుల అవార్డులను అందుకున్నారు. ఈ సందర్భంగా రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కందుల దుర్గేష్, జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి ఉపాధ్యాయులకు అభినందనలు తెలిపారు. సర్వేపల్లి రాధాకృష్ణ పుట్టినరోజు సందర్భంగా గురు పూజోత్సవం జరుపుకోవడం గర్వకారణమన్నారు. రాజమండ్రి సిటీ, అనపర్తి ఎమ్మెల్యేలు ఆదిరెడ్డి శ్రీనివాస్, నల్లమిల్లి రామకృష్ణారెడ్డి, ఎమ్మెల్సీ సోము వీర్రాజు, జాయింట్ కలెక్టర్ మేఘా స్వరూప్, ఆర్డీఓలు ఆర్ కృష్ణానాయక్, సమగ్ర శిక్ష అడిషనల్ ప్రాజెక్ట్ కోఆర్డినేటర్ ఎస్ సుభాష్ని, జిల్లా విద్యాశాఖ అధికారి కంది వాసుదేవరావు తదితరులు పాల్గొన్నారు.
ఉన్నతమైన స్థానానికి ఎదిగిన సర్వేపల్లి రాధాకృష్ణ గారి విగ్రహానికి పూలమాలతో మనం ప్రారంభించాం. అది ఒక ఇండికేషన్, ఒక వ్యక్తి మంచితనంగా అలానే కృషితో, సాధనతో ఏ స్థానానికి చేరుకోగలరు అని. మనకైతే రాజమండ్రి అయినందుకు మనకి ఇంకొంత ఈ విషయం మీద మరింత అవగాహన, ఇంపార్టెన్స్ కూడా ఉంటుంది. ఎందుకంటే అంత గొప్పవారు మన ఆర్ట్స్ కాలేజ్లో లెక్చరర్గా చేశారు. అది మనందరం కూడా గర్వించదగ్గ విషయం, మనందరం ఒకసారి మననం చేసుకోవాల్సిన విషయం. ఇంతకుముందు మాట్లాడిన వాళ్ళందరూ కూడా గురువు యొక్క గొప్పదనం గురించి మాట్లాడారు. అలానే మన కెరియర్లో మనకి తారసపడిన టీచర్స్ యొక్క గొప్పదనం గురించి మాట్లాడారు. అలానే టీచింగ్ ప్రొఫెషన్ యొక్క గొప్పదనం గురించి కూడా మాట్లాడారు. సో అది అందరికీ తెలిసిన విషయమే. మన అందరి జీవితాల్లో కూడా మనం ఏ చదువు చదువుకున్నా, ఏ ప్రొఫెషన్ చేసుకున్నా మనకి అంటూ ఒక టీచర్ అనేది ఉంటారు. వాళ్ళు మన పర్సనల్ లైఫ్ని ప్రభావితం చేయొచ్చు, మన ప్రొఫెషనల్ లైఫ్ని ప్రభావితం చేయొచ్చు, మన సోషల్ లైఫ్ని ప్రభావితం చేయొచ్చు, అలానే మన టెక్నికల్ లైఫ్ని కూడా ప్రభావితం చేయొచ్చు, అలానే మన లైఫ్ స్టైల్ని కూడా ప్రభావితం చేయొచ్చు. వాళ్ళు ఏ ఏ ప్రొఫెషన్ నుంచి వచ్చినా, ఏ విభాగం నుండి వచ్చినా ఒకరి యొక్క జీవితాన్ని ఇన్ఫ్లుయెన్స్ చేసే అవకాశం ఆ టీచర్కే ఉంటుంది. చాలా వరకు అది స్కూల్స్లో స్టార్ట్ అవుతుంది, అదర్వైజ్ ఇంకొక సందర్భంలో కూడా అది స్టార్ట్ అవ్వడానికి అవకాశాలు చాలా ఉంటాయి. మనందరికీ గ్రేట్ టీచర్గా సర్వేపల్లి రాధాకృష్ణ గారి తర్వాత మనందరికీ తెలిసిన మరో వ్యక్తి కలాం గారు. ఆయన మాటల్లో చెప్పాలి అంటే, "Teaching profession is a noble profession which moulds character, caliber, future of an individual" అన్నారు.
దీనికి ఒక మంచి ఉదాహరణ, మనకి ఒక స్టూడెంట్ చాలా బాగా చదువుకోడు, అదర్వైజ్ ఒక బ్యాక్ బెంచ్ స్టూడెంట్ అని అందరికీ కనిపిస్తారు. కానీ టీచర్కి మాత్రం అందులో ఒక లీడర్ కనిపించవచ్చు, టీచర్కి మాత్రం అందులో ఒక డాక్టర్ కనిపించవచ్చు, ఒక టెక్నీషియన్ కనిపించవచ్చు. ఈ మధ్యకాలంలో నాకు వచ్చిన అనుభవం, మనకి కోరుకొండలో అటల్ టింకరింగ్ ల్యాబ్ ఉంది. అక్కడ చాలా బెస్ట్ ప్రాక్టీసెస్ కూడా ఉన్నాయి. అది చాలా ఒక ఇన్నోవేషన్, స్టూడెంట్స్లో ఇన్నోవేషన్ని పెంపొందించడానికి సెంట్రల్ గవర్నమెంట్ రూపొందించిన కార్యక్రమం. అందులో మాకు ఏవైతే ఎక్స్పెరిమెంట్స్ అండ్ సక్సెస్ మోడల్స్ చూపిస్తున్నాడో ఆ అబ్బాయి ఒక బ్యాక్ బెంచ్ స్టూడెంట్. ఆ అబ్బాయితో మాట్లాడినప్పుడు నాకు మ్యాథ్స్ అన్నా సైన్స్ అన్నా అంత ఇష్టం ఉండదు అని, కానీ అక్కడ తనని మౌంట్ చేసిన టీచర్ తనలో ఒక టెక్నీషియన్ని చూశాడు. సో చదవడం ఒక్కటే కాదు, చదవడంతో పాటు మన జీవన విధానాన్ని మార్చే అంశాలు చాలా ఉంటాయి. ఆ అబ్బాయికి వీల్స్ మీద కానీ మిషన్ మీద కానీ వీల్స్ అండ్ మిషన్ కోఆర్డినేట్ చేసుకుంటే ఎలా ఆ టూల్ నడుస్తుంది అనేది రియల్లీ చాలా ఇన్స్పైరింగ్.
గొప్పదనం మనందరికీ కూడా ప్రతి స్థాయిలోనూ కూడా చదువులో మాత్రమే కాకుండా వివిధ రంగాల్లో మనం ఏ రంగంలో ఉంటే ఆ రంగంలో మనకి ఎవరో ఒక గురువు ఉంటారు, ఒక ఐడియల్ he ఉంటారు, లేకపోతే ఒక ఐడియల్ she ఉంటారు. వారు మనకి ఆదర్శవంతమైనటువంటి వ్యక్తులు. వారి యొక్క అడుగుజాడల్లో నడవటానికి మనం ప్రయత్నం చేస్తున్నాం. ఇవాళ ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా మీ అందరికీ నేను మనవి చేసేది, డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు లాంటి ఒక అద్భుతమైన వ్యక్తి, అబ్దుల్ కలాం గారు లాంటి మరొక అద్భుతమైన వ్యక్తి, వీరిద్దరి యొక్క మార్గం ఏదైతే ఉందో ఆ మార్గాన్ని అనుసరించడం మన యొక్క విధానం. ఇవాళ మిలాద్ ఉన్ నబీ కూడా ఈ సందర్భంగా నాకు గుర్తొచ్చింది. మిలాద్ ఉన్ నబీ అనేటువంటి ఈ ఉత్సవం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ముస్లిమ్స్ అందరూ కూడా కొలిచేది ఏంటంటే, ఈ ప్రపంచానికి ఒక మహాప్రవక్త మహమ్మద్, ఆయన ఇస్లాం యొక్క గొప్పదనాన్ని ప్రపంచానికి చాటి చెప్పడం ద్వారా వారందరికీ గురువు అయ్యారు. అటువంటి మహమ్మద్ ప్రవక్త గురించి ప్రత్యేకించి పూజించుకునేటువంటి సందర్భం ఇవాళ మిలాద్ ఉన్ నబీలో జరుగుతుంది. అదేవిధంగా ఒక పక్కన గురువును పూజించుకునేటువంటి ఉపాధ్యాయ దినోత్సవాన్ని మనం చేసుకుంటున్నాం. అదేవిధంగా మన మిత్రులు ఇస్లాంకు సంబంధించినటువంటి ప్రత్యేకమైన చాటి చెప్పినటువంటి మహమ్మద్ ప్రవక్త యొక్క గొప్పతనాన్ని చాటి చెప్పే విధంగా ఆయన యొక్క ఏ రకంగా గురువుగా ఆయన వారందరికీ నేర్పారో అది వారు పూజిస్తున్నారు. ఈ రెండు కూడా ఒక గొప్ప కాకతాళీయమైనప్పటికీ కూడా ఒక కోయిన్సిడెన్స్ అనేటువంటి మాటని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ గురువుల యొక్క గొప్పతనాన్ని నిలబెట్టే విధంగా విద్యార్థులు కూడా ముందుకు వెళ్ళాలని, దానికి సంబంధించి ముఖ్యంగా రాజకీయ నాయకులు ఒక ప్రత్యేకమైనటువంటి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మేము చట్టాలు చేయటం, అమలు చేయటం అనేటువంటి మాట విషయానికి వచ్చేటప్పటికీ ఎవరైతే లా మేకర్స్గా ఉన్నారో వారే లా బ్రేకర్స్ కాకూడదు అనేటువంటి మాట.
మేము రాజకీయ నాయకులుగా గురువుల యొక్క గొప్పదనాన్ని వేదిక మీద గట్టిగా చెప్పి, బయటికి వచ్చిన తర్వాత గురువుల్ని కించపరిచే విధంగా ఉంటే మాటని నేను గుర్తుపెడతాను. అందుకే మేము ఏం మాట్లాడుతున్నామో, ఇవాళ ఎన్ని ఉపన్యాసాలు ఇస్తున్నామో, మనందరం కూడా సమాజంలో ఉన్నటువంటి ఇతరత్ర రంగాల్లో ఉన్నటువంటి వారు కానీ, తల్లిదండ్రులు కానీ, ప్రతి ఒక్కరూ కూడా మనం గురువుల గురించి గొప్పగా చెప్పి విషయం వచ్చేటప్పటికి వారిని కించపరిచే విధంగా ఉంటే మాత్రం అది సమంజసం కాదు. దానివల్ల మనం అనుకున్న లక్ష్యాన్ని చేరలేమనేటువంటి మాటను కూడా తెలియజేస్తూ, వారి రక్షణ కల్పించాల్సిన బాధ్యత, వారి ద్వారా సమాజం ఉన్నతంగా ఎదిగే విధంగా ఒక ప్రత్యేకమైనటువంటి వాతావరణం కల్పించేటువంటి వ్యవస్థను మనం ఏర్పరచుకోవాలనేటువంటి మాటని మరొక మారు మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఇవాళ ఇంతమంది గురువుల మధ్య, ఇంతమంది గురువులు వచ్చారు, మీ అందరి మధ్య నిలబడి మాట్లాడడం అంటే మాకు కూడా బంగారానికి తాలి అద్దినట్లుగా మీ దగ్గర నిలబడి మాట్లాడడం వల్ల మేము కూడా మరొకసారి మేము పునశ్చరణ చేసుకుని, మా ఆలోచనల్ని మార్పు చేసుకుని, తద్వారా సరైన దిశలో మా రాజకీయ కార్యక్రమాలు కూడా మేము నిర్వర్తించడానికి ఉపయోగపడుతుంది అనేటువంటి మాటని మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఇవాళ ఒక మంచి వాతావరణం ఉంది. మీ అందరికీ కూడా నేను మనవి చేస్తున్నాను, అత్యంత సమర్థవంతమైనటువంటి ముఖ్యమంత్రి నేతృత్వంలో, వాటికి తోడుగా ఉండేటువంటి ఉప ముఖ్యమంత్రి నేతృత్వంలో, వారిద్దరితో పాటు ఇవాళ విద్యా సంస్కరణల ద్వారా విప్లవాత్మకమైనటువంటి మార్పులు తీసుకొచ్చి సమాజాన్ని ఉన్నతంగా తీర్చిదిద్దడానికి నిరంతర నిర్విరామ కృషి చేస్తున్నటువంటి నారా లోకేష్ గారి యొక్క విద్యాశాఖ మంత్రిగా ఆయన యొక్క నేతృత్వంలో ఇవాళ మంచి వాతావరణం ఏర్పడింది. విద్యార్థులకు ఉపయోగపడేది అదేవిధంగా ఇవాళ రాష్ట్రంలో నెలకొన్నాయి కనుక ఈ పరిస్థితిని ఉపయోగించుకోమని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, ఇవాళ ఎవరైతే ప్రత్యేక ప్రతిభను కనపరిచి ఇవాళ అవార్డులు అందుకోబోతున్నారో వారందరికీ కూడా శుభాభినందనలు తెలియ.